అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ సాధారణంగా సంక్రాంతి ఎలా జరుపుకుంటే మనకి మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి అనే విషయం నాకు తెలిసినంతలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా సంక్రాంతి అంటే ఏంటో తెలుసుకుందాం. ఏం లేదు మిత్రులారా, భగవంతునికి, దేవతలకి మన జీవితం ఒక సంవత్సరము వాళ్ళకొక రోజు కదా. ఈ రోజు మకర సంక్రాంతి నాడు దేవతలకు తెల్లవారుతుంది. ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలము అంటారనమాట. ఉత్తరాయ పుణ్యకాలము ఈ సంక్రాంతి నాడు మొదలవుతుంది. ఇది ఒక ఆరు నెలలు ఉంటది అనమాట. ఆరు నెలలు ఉండేసి మళ్ళీ దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. దక్షిణాయన పుణ్యకాలము దేవతలకు రాత్రి అని చెప్పేసి అని లెక్క అనమాట. ఈ ఉత్తరాయ పుణ్యకాలంలోనే శరీరం ఎవరైతే వదిలివేస్తారో అది సూర్యుడు ఉన్నప్పుడు, అంటే ఉదయం, వాళ్ళకి ఇంకా సద్గతులు వస్తాయి. వాళ్ళు ఎంతటి కర్మ ఉన్నా కానీ ఆ కర్మ నుంచి దహనం అయిపోయి ఇక్కడనే ఈ భూమి మీదనే దహనం అయిపోయి వాళ్ళు స్వర్గప్రాప్తి వస్తుంది అని చెప్పేసి అని ఒక నానుడి. అందుకే భీష్మ పితామహులు మహానుభావులు మకర సంక్రాంతి నాడే ఆయన తన శరీరం దేహత్యాగం చేశారనమాట. ఆయనకు ఈ ఇష్టాభరణం ఉంది కదా, అందుకోసం చెప్పేసి అని అపశయ మీద ఉండి ఈ రోజే మకర సంక్రాంతి నాడే ఆయన శరీర త్యాగం చేశారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మకర సంక్రాంతి నాడు తల్లిదండ్రులు ఇద్దరు బతికి ఉన్న వాళ్ళు కూడా భీష్ముల వారికి తర్పణం చేయవచ్చు. నల్ల తిలలతోటి పితృదేవతలకి ఒకవేళ తల్లి తండ్రి ఇద్దరు మరణించిన వాళ్ళు తప్పనిసరిగా తర్పణాలు చేయండి, తిల తర్పణం అనేది చేయండి. ఇది ఎంత విశేషం అంటే అంత విశేషంగా పితృదేవతలకు సద్గతులు ఇస్తుంది. సంక్రాంతి ప్రధానంగా పితృదేవతల కోసం గణనీయమైన శుభాలు ఇస్తుంది. మీరు శాస్త్ర ప్రమాణంగా వాడుకుంటే, శాస్త్ర ప్రమాణంగా సంక్రాంతిని మీరు వాడుకుంటే మాత్రం మంచి ఫలితాలు మీరు చూడొచ్చు. ఏం లేదు, తెల్లవారుజామున లేవడం, శుచి శుభ్రతతో స్నానం చేయడము, నల్ల నువ్వులతోటి పితృదేవతలకి తర్పణం చేయండి. మీకు ఒకవేళ నదీలు కానీ సముద్రాలు కానీ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళండి. లేదు అని చెప్పేసి అంటే ఇంటి దగ్గరనే ఒక పల్లెంలో కానీ తర్పణాలు చేసేసి అవి ఎక్కడైనా ఒక దగ్గర పారుతున్న నీళ్లున్నా కానీ, ఏదేదంటే ఈ మురికి కాలువలు కాకుండా మంచి చెరువులు కానీ, లేదంటే ఎవరు తొక్కని ఏదైనా చెట్టు దగ్గర కానీ తర్పణం వదిలిన నీళ్లు ఆ తిలలు అంటే నల్ల నువ్వులు వదిలివేయవచ్చు.
ఇంకా ఈ పండుగ గురించి నేను మీకు విశేషంగా చెప్పాల్సిన పనేం లేదు. గంగిరెద్దుల ఆటలు అని చెప్పేసి అని, రథం ముగ్గులు అని చెప్పేసి అని, హరిదాసులకు దానాలు అని చెప్పేసి అని, తర్వాత వచ్చేసి భోగినాడు వచ్చేసి చిన్నపిల్లలకు ఒక దాదాపుగా ఎనిమిది సంవత్సరాల కింది ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు సాయంత్రం. ఎక్కడంటే సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్ర దర్శనానికి ముందు ఆ ప్రదోష వేళ ఉంది కదా, అప్పుడు రేగిపళ్ళు, శనగలు వీటన్నితో పాటు పోస్తుంటారు. ఇంకా అది మీకు చాలా వరకు వీడియోలు చూస్తూనే ఉంటారు. వీటి కోసం నేను పర్టిక్యులర్ గా మీకు చెప్పాల్సిన పనేం లేదు. కానీ ఈ రోజు మకర సంక్రాంతి నాడు చేసే దానాలు మాత్రము విశేషమైన ఫలితాలు వస్తాయి. అందుకోసం అని చెప్పేసి అని వస్త్రాలు కావచ్చు, లేదని చెప్పేసి అంటే ద్రవ్యాలు కావచ్చు, లేదని చెప్పేసి అంటే బంధుత్వాలు బాగా, ఈ ఒకరికొకరు బంధుత్వం బాగా ఉండాలి, స్నేహభావంతో ఉండాలి అని చెప్పేసి అని రథం ముగ్గులు తాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ అని కూడా వేస్తూ ఉంటారు. ఏదైనా సరే మనుషులకు మనుషులకు ఇద్దర బంధం ఏర్పరచడానికి సంక్రాంతి అనేది విశేషమైనది. పితృదేవతలను కైవల్యంగా పైకి తీసుకుపోవడానికి విశేషమైనది. మన దిక్కు తెలంగాణ సైడ్ మహాలయ అమావాస్యకి ఎలాగైతే చేస్తారో మన దిక్కు ఆంధ్ర సైడ్ కూడా పితృదేవతల కోసం అని చెప్పేసి అని పెద్దల పండుగ కూడా కలిపి చేస్తారనమాట సంక్రాంతిని. అది విధి విధానం కూడా ఉంది. అందుకోసం చెప్పేసి అని అందరు కూడా తిలతర్పణాలు కానీ దానాలు కానీ విశేషంగా చేయండి. దానాలు ఎంత చేస్తే అంత బాగుంటుంది. ధనము దానం వల్ల శుద్ధి అవుతుంది. అది కూడా అపాత్ర దానం అనేది ఉండొద్దు. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు అపాత్ర దానం వల్ల కూడా చాలా వరకు నష్టాలు వస్తాయని కూడా మరీ మరీ చెప్తుంటారు అనమాట. అంటే ఎవరికైతే యోగ్యత ఉందో ఆ ధనం ఎవరైతే సద్వినియోగం చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. ధనంగా లేకపోతే ద్రవ్యరూపకంగా కాకుండా ఏదైనా ఒక ధాన్యం కావచ్చు, వస్త్రం కావచ్చు, ఇలా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు మీరు చూస్తారు మిత్రులారా. మరిన్ని విషయాలు తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.